ఈ నెల 14వ తేదీన కాకినాడ జిల్లా పిఠాపురంలో నిర్వహిస్తున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం దేశ చరిత్రలో ఓ చారిత్రాత్మకమైన ఘట్టంగా లెక్కించబడుతుంది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో కార్పొరేషన్ చైర్మన్, జాతీయ జనసేన పార్టీ మీడియా ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ కుమార్, నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, చోడవరం పార్టీ ఇన్ఛార్జ్ టిఎస్ఎన్ రాజు తెలియజేశారు. పిఠాపురం పట్టణ సమీపంలో గల కుమారపురం గ్రామంలో ఉన్న గోకుల్ గ్రాండ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సభకు వచ్చే వారందరికీ ఇక్కడ విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో డాక్టర్ పిల్లా శ్రీధర్, ఊట ఆదివిష్ణు, బవిరిశెట్టి రాంబాబు, మొరాలశెట్టి సునీల్ కుమార్, పిల్లా శివశంకర్, జవ్వాది ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ సభ జనసేన పార్టీది పిఠాపురంలో జరుపుకోవడం అనేది ఒక హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే 11 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ముందుండి నడిపించి ఎన్నో ఉద్యమాలు చేసి ఆయనతో పాటు జన సైనికులు, వీర మహిళలు ఎంతో కష్టాలు పడి ఎన్నో కేసులు పెట్టించుకొని మనం తలుచుకున్న ప్రతి ఒక్క ఆవిర్భావ దినోత్సవ సభకి పెట్టుకోవాలంటే అన్ని అడ్డంకులే, అన్ని కష్టాలే. అటువంటిది మన పవన్ కళ్యాణ్ గారు మన పార్టీని ముందుండి నడిపించి ఒక 11 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పార్టీగా తీర్చిదిద్దిన తర్వాత ఇవాళ మనం కూటమిలో భాగస్వాములై ఒక ఐతిహాసిక విజయం పొందాం 2024 సార్వత్రిక ఎన్నికల్లో. 100% స్ట్రైక్ రేట్ అనేది ఏదైతే మాట్లాడతామో 21 సీట్లకు గాను 21 సీట్లు, అవి కూడా కని విని ఎరుగని మెజార్టీలతో 90,000, 80,000, 70,000 మెజార్టీలతో, అలాగే 2 ఎంపీ సీట్లు, రెండింటికి 2 ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాకుండా ఇవాళ మన దేశంలోనే మోడీ గారి ప్రభుత్వం మరొకసారి సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడానికి చాలా కీలకమైన కూటమి ఎంపీలు తయారైనాయి. అంటే ఎంత విజయం, ఎటువంటి విజయం మనందరం కూడా ఊహించుకోవచ్చు. అటువంటి విజయం తర్వాత ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆ పొజిషన్లో ఆయన పనిచేసిన తీరు అతన్ని ఇంకా ఇవాళ రాష్ట్ర రాజకీయాల నుంచి దేశ రాజకీయాల వైపు, ఇప్పుడు దేశంలో ఎంతోమంది రాజకీయవేత్తలు పవన్ కళ్యాణ్ గురించి ఇవాళ అతన్ని రేపు ఫ్యూచర్ ఆఫ్ the country అనే విధంగా అభివర్ణించే విధంగా అతని పనితీరు చేసుకుంటూ వస్తున్న తరుణంలో ఇవాళ మన ఆవిర్భావ దినోత్సవం, 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో చేయడం ఎంతో సంతోషంగా ఉంది. పిఠాపురం అంటేనే అదొక ఎమోషన్. ఇక్కడ ప్రజలు చాలా స్వాగతించి అందరినీ మేము ఇక్కడ ఉన్న 2 నెలలు పిఠాపురం ప్రజలతో మమేకమై పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసినప్పుడు ఇక్కడ ప్రజల యొక్క ఆపేక్షలు, వాళ్ళ మనల్ని మేము ఎప్పుడు కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేనివి. ఇవాళ కూడా మేము ప్రతి ఒక్కరితో ఇక్కడున్న పిఠాపురం ప్రజలందరితో కూడా కంటిన్యూస్గా టచ్లో ఉంటూ, సో పిఠాపురంలో సభ పెడుతున్నారు అనగానే ఇది బ్రహ్మాండమైన సభ కాబోతున్నది. పిఠాపురంలో కళ్యాణ్ గారు ఏదైతే ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా దీన్ని ఈ నియోజకవర్గాన్ని ఆయన రిప్రజెంట్ చేస్తున్నారో అటువంటి పిఠాపురంలో సభ అనగానే మన రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి కూడా జనాలు మాకు మెసేజ్ చేయడం మొదలుపెట్టారు, మేము వస్తున్నాము పిఠాపురానికి, మాకు ఎటువంటి అరేంజ్మెంట్స్ చేస్తారని.
8 నెలల క్రితం జరిగినటువంటి సార్వత్రిక సభల్లో, సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం వాసులు మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు వారు చూపిన అనురాగం, ఆప్యాయత, వారు కూర్చున్నటువంటి అఖండమైనటువంటి ఈ ఘన విజయంతో ఈవేళ జనసేన పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు, ఎన్డీఏ కూటమిలో, ఎన్డీఏ మోడీ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా మాకు నైతికతను, ఈ బలాన్ని చేకూర్చినటువంటి పిఠాపురానికి కృతజ్ఞతాభావంగానే మా అధ్యక్షుల వారు ఇక్కడ ఆవిర్భావ సభ చేయాలని చెప్పి నిర్ణయించారని మేమంతా భావిస్తున్నాం. జనసేన పార్టీ కార్యకర్తలు, వీరమహిళలు వాళ్ళ మదిలో ఉన్న చిన్న కోరిక, మనకి సారికి ఇంత అఖండమైన మెజారిటీ ఇచ్చినటువంటి ఈ పిఠాపురాన్ని ఒక్కసారి చూసిపోదామని. ఆ రకంగానే గత 15 రోజులు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. 8వ తారీఖు నుంచి కూడా అన్ని అవుతున్నాయి. రేపు సాయంత్రానికల్లా సభాస్థలి మొత్తం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పూర్తి అయిపోతాయని మేము భావిస్తున్నాం. మేమల్లా కోరుకునేదల్లా ఇంత ఆప్యాయతగా వస్తున్న బయట నుంచి వస్తున్న ఈ జన సైనికులు అందరూ కూడా చిన్నగా వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేయడానికి మీ జన సైనికులు, కార్యకర్తలు, పిఠాపురంలో ఉన్నటువంటి మొత్తం జనసేన అంతా కూడా సమాప్తమైంది.
ఏదైతే గత సంవత్సరం అయోధ్యలో రాముడు పట్టాభిషేకం జరిగిందో అదే దివ్య సంవత్సరంలో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ లాంటి ప్రజానాయకుడు పట్టాభిషేకం చేశారు. మరి దాని తర్వాత ఈ సంవత్సరం మా ఆవిర్భావ సభని పిఠాపురం ప్రజల రుణం తీర్చుకోవడానికి, దాంతోపాటు పిఠాపురం ప్రజల గొప్పతనాన్ని తెలియజేయడానికి పవన్ కళ్యాణ్ గారు మా ఆవిర్భావ సభ 12వ సభని ఇక్కడే పెట్టారు చిత్రాడలో. మీ అందరూ తెలుసు, రోజు మీడియా ముఖంగా అంతా తెలుస్తుంది. మరి పిఠాపురంలో గత వారం రోజుల నుండి మా ఇన్ఛార్జి గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు పట్టణం కూడా చూస్తే ప్రజల్లో ఒక ఉత్సాహమైన వాతావరణం, స్వచ్ఛమైన ప్రేమ. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఓన్ చేసుకుంది, వారి పట్ల ప్రేమను పెంచుకుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది. నేను కొన్ని వేల మంది చూసిన తర్వాత, ఒక 50-60 సభల్లో మాట్లాడిన తర్వాత గ్రామ స్థాయిలో వీళ్ళ పవన్ కళ్యాణ్ గారి పిఠాపురానికి ఒకసారి ఎమ్మెల్యే కాదు, శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటారని ప్రజలే చెప్తున్నారు డైరెక్ట్. భారతదేశ ప్రజాస్వామ్యంలో వర్తమాన రోజుల్లో డబ్బు రాజకీయాల్లో అంత ప్రేమను సంపాదించడం చాలా కష్టం. ఆ ప్రేమకి రిప్లై ప్రేమగా తిరిగిచ్చే ప్రేమ విధంగా రేపు శుక్రవారం సభ జరుగుతుంది.